Praise the lord. యేసుక్రీస్తు ప్రభువు వారి ప్రశస్తమైన నామంలో మీకు వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని చిత్తము అనే కొన్ని వీడియోస్ని మధ్యకాలంలో చేస్తూ వచ్చాం. ప్రాముఖ్యంగా దేవుని చిత్తాన్ని ఏ విధంగా తెలుసుకుంటాము అనే విషయాన్ని మొదటి వీడియోలో చూసాము. అందులో మనము చూచిన విషయాలు ఒకటి, దేవుని వాక్యం ద్వారా అంటే బైబిల్ ద్వారా, రెండవదిగా పరిశుద్ధాత్మ సహాయం ద్వారా, మూడవదిగా దేవుని సన్నిధిలో ప్రార్థించుట ద్వారా, నాలుగవదిగా పరిస్థితులను గమనించి సమకూడి జరుగుతూ ఉండే అనుభవాన్ని బట్టి, అట్లాగే జ్ఞానుల లేదా సహ విశ్వాసుల యొక్క సలహాల మేరకు, అట్లాగే ఆత్మ ఫలాలు ఫలించే అనుభవాన్ని బట్టి, అంతేకాకుండా సంఘం సంబంధమైన కార్యాలు అంటే అపోస్తుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట యందు ఎడతెగ ఉండుట ద్వారా ఆ సమయాలలో కూడా దేవుడు మనతో మాట్లాడతాడనే విషయాన్ని మనము గత వీడియోలో చూసాం. దేవుని చిత్తము నెరవేర్చుట అనేది అత్యంత ప్రాముఖ్యమైన విషయము అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. మనం చేయు పనులన్నింటికన్నా శ్రేష్టమైన పని విశ్వాసులంగా చేయవలసినది దేవుని చిత్తములో ఉండి చిత్తానికి లోబడి చిత్తాన్ని జరిగించుట. దేవునికి మానవాళి పక్షముగా ఒక చిత్తము ఉన్నది. సమస్త మానవాళి పక్షముగా చిత్తము అంటే ఇంతకుముందు జ్ఞాపకం చేసుకున్నాం మనము. ఆయన యొక్క కోరిక, ఆయన యొక్క ఇష్టము, ఆయన యొక్క ప్రణాళిక, ఆయన యొక్క ఆజ్ఞలను పాటించుట, ఈ విధంగా ఆయన యొక్క ఉద్దేశంలో ఉండుట, వీటన్నింటినీ కూడా దేవుని చిత్తము అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి దేవుని చిత్తం మానవాళి యావత్తు పక్షముగా ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభువు ద్వారా అందరూ రక్షింపబడి యేసుక్రీస్తు ప్రభువు యొక్క అనుభవ జ్ఞానాన్ని కలిగి ఉండుట సమస్త మానవాళి పక్షముగా దేవుని చిత్తమై ఉన్నది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం.
అట్లాగే దేవుని చిత్తములో మనము ఉన్నట్లయితే ఏ విధంగా ప్రవర్తిస్తాము అనే విషయాన్ని కూడా గత వీడియోల్లో జ్ఞాపకం చేసుకున్నాం. ఆ విషయాన్నే ఈ సమయంలో క్లుప్తంగా ఏ విషయాలు అనే విషయాన్ని కొన్నింటిని జ్ఞాపకం చేసుకుందాం. ఒకటి, ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, పరిశుద్ధులుగా జీవించాలి, అంత్యదినమున లేచుట ఆయన యొక్క చిత్తము అనే లే అంత్యదినమున మనము లేపబడే వాళ్ళంగా ఉండాలి. ఆత్మతోనూ సత్యముతోనూ మనము ఆరాధించే వారముగా ఉండాలని, అట్లాగే సజీవ యాగముగా మనలను మనము సమర్పించుకొని మన మనస్సు మారి నూతనం పొందాలని, ఆత్మ పూర్ణులై ఉండాలని, సొంత రక్షణను భయముతో వణుకుతో కొనసాగించాలనే విషయాన్ని కొన్నింటిని దేవుని చిత్తములో ఉన్నవారు చేయవలసిన బాధ్యతలను గురించి మనం చూసుకుంటా వచ్చాం. అట్లాగే దేవుని చిత్తము జరిగించినందువల్ల వచ్చు వివిధ రకాలైన ఆశీర్వాదాలను గురించి కూడా మనము గత వీడియోలో చూస్తూ వచ్చాం. అవేంటంటే, దేవుని చిత్తము చేయటం వల్ల పరలోక ప్రవేశం ఉంటుంది, మనం శోధనల నుండి కాపాడబడతాము, అట్లాగే నిరంతరము నిలిచి ఉండే వాళ్ళంగా ఉంటాము, మన ప్రార్థనలకు జవాబు వస్తుంది, దైవికమైన తృప్తి ఉంటుంది, ప్రభువు కుటుంబంలో చేర్చబడతాము, రూపాంతర అనుభవంలో ఉంటాము. ఇవన్నీ కూడా మన దైవ చిత్తాన్ని మనము జరిగించడం ద్వారా మనము పొందే ఆశీర్వాదాలు. అదేవిధంగా వ్యక్తిగతంగా మనము దేవుని యొక్క చిత్తాన్ని ఏ విధంగా గ్రహించాలనే విషయాన్ని కూడా కొన్నింటిని జ్ఞాపకం చేసుకున్నాము. ప్రాముఖ్యంగా మనము దేవుని చిత్తాన్ని ఎరిగి ఆ విధంగా జీవించుట కొరకై ప్రాముఖ్యంగా వాక్యాన్ని చదివి మన హృదయంలో భద్రం చేసుకోవడం ద్వారా మన వ్యక్తిగతమైన పరిస్థితులలో దేవుని చిత్తము తెలియజేయటానికి మనలో ఉన్న వాక్యము మనకు తెలియజేయటం జరుగుతుంది. అట్లాగే పరిశుద్ధాత్మ సహాయము ద్వారా తెలుసుకోవటం జరుగుతుంది. అట్లాగే దేవుని సన్నిధిలో ప్రార్థించటం ద్వారా మనకు తెలియబట్టం జరుగుతుంది. పరిశుద్ధాత్ముడు మన అంతరంగంలో నుండి మాట్లాడటం ద్వారా, అట్లాగే పరిస్థితులు సమకూర్చబడటం ద్వారా, ఈ విధమైన వివిధ రకాలైన అనుభవాల ద్వారా మనము దేవుని చిత్తాన్ని ఎరగగలము, దేవుని స్వరాన్ని వినగలము, దేవుని ఉద్దేశాలను తెలుసుకొనగలము. తద్వారా దేవుని చిత్తంలో మన కొనసాగే విషయాలను గత వీడియోల్లో చూసాం. ఈ సమయంలో ప్రాముఖ్యంగా జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్న విషయం ఏంటంటే, దేవుని చిత్తము తెలుసుకోవటానికి మనకు అవసరమైన నియమాలు, మనము ఏ విధంగా ఉన్నట్లయితే, ఏ విధమైన అనుభవములో కొనసాగుతూ ఉన్నట్లయితే, ఏ విధమైన జీవితాన్ని కలిగి ఉన్నట్లయితే మనము దేవుని చిత్తాన్ని తెలుసుకునే వాళ్ళముగా ఉండటం జరుగుతుంది. అంటే ఇంకొక విధంగా చెప్పాలి అన్నట్లయితే, దేవుని చిత్తము మనము తెలుసుకోవాలి అన్నట్లయితే అవసరమైన షరతులు, కొన్ని కండిషన్స్లో మనము ఉన్నట్లయితే దేవుని చిత్తాన్ని ఎరిగే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో దేవుని చిత్తాన్ని మనము తెలుసుకోవాలి అంటే, గ్రహించాలి అంటే, దేవుని చిత్తములో ఉండి జీ జీవించాలి అన్నట్లయితే మనకు అవసరమైన, మనకు మనము ఉండవలసిన పరిస్థితులు, కండిషన్స్ని ఈ సమయంలో కొన్నింటిని జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాం. చూడండి, గతంలో కూడా జ్ఞాపకం చేశాం, దేవుని చిత్తము జరిగించుటకు మించిన శ్రేష్టమైన కార్యము విశ్వాసులలో ఇంకొకటి ఏది లేదు అనే విషయాన్ని మాత్రం గుర్తుంచుకోవాలి. సరే, ఈ సమయంలో మొదటిదిగా సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదు ఆరు వచనాలు. మొదటిదిగా, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము. కాబట్టి మొదటిదిగా మనము మనకు ఉండవలసిన మొదటి అనుభవము లేదా మనము ఉండవలసిన నియమము లేదా ఇంకొక రకంగా చెప్పాలంటే షరతు ఏమిటి అంటే, చూడండి మళ్ళీ చదువుతున్నాను, నీ స్వబుద్ధిని ఆధారము చేసి కొనక. అంటే మొట్టమొదటిదిగా సొంత జ్ఞానమును మీద సొంత జ్ఞానము మీద ఆధారపడుట నుండి తొలగిపోవాలి. ఫస్ట్ ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ నా జ్ఞానము, నా ఆలోచన, నా తెలివితేటలు అనే అనుభవంలో నుండి, అంటే సొంత జ్ఞానము నుండి తొలగిపోవాలి. కాబట్టి చూ అదే విషయాన్ని చూడండి, మళ్ళీ చదువుతున్నాను. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మిక ఉంచు. కాబట్టి దేవుని మీద, దేవుని జ్ఞానము మీద, దేవుని చిత్తము మీద పూర్ణ ఇక్కడ పూర్ణ హృదయంతో నమ్మిక ఉంచాలి. మొదటిదిగా మనం చూస్తూ ఉన్నది, మొదటిదిగా చేయవలసిన పని ఏమిటంటే సొంత జ్ఞానము మీద ఆధారపడే అనుభవము నుండి తొలగిపోవాలి. రెండవ విషయం చూడండి, అక్కడే వ్రాయబడి ఉంది. తొలగిపోవటంతో మాత్రమే కాదు, కానీ ఆరో వచనం చూడండి, ఐదు రెండవది, అట్లాగే ఆరో వచనం కూడా చదువుతున్నాను. నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. అంటే సొంత జ్ఞానం నుండి తొలగిపోవటం మాత్రమే కాదు, మన పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచాలి. అట్లాగే నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారం నాకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయును. ఆయన నీ ఆయన చిత్తములో నిన్ను నడిపించాలంటే, నీ త్రోవలు సరళం చేయాలి అన్నట్లయితే సొంత జ్ఞానము నుండి తొలగిపోవాలి. రెండవది, దేవుని చిత్తము మీద, దేవుని జ్ఞానము మీద, దేవుని అధికారం మీద సంపూర్ణంగా ఉండుట అలవర్చుకోవాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం, దేవుని యొక్క చిత్తము మీద ఆధారపడుట. కాబట్టి ఇది అత్యంత ప్రాముఖ్యమైన విషయం. ఎందుకంటే మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము ద్వారా కొనబడ్డ వాళ్ళం. మనము మన సొత్తు కాదు. కాబట్టి మన ఆలోచన, మన సొంత ప్రయత్నము, సొంతాలు కాదు, కానీ మనము ఆ దేవుని మీద ఆధారపడాలి. యేసుక్రీస్తు ప్రభు చేత కొనబడ్డ వాళ్ళం కాబట్టి ఆయన చిత్తాన్ని జరిగించే వాళ్ళంగా ఉండే ఉండటానికి సంబంధించిన తీర్మానంలో ఉండాలి, ఆ విధమైన అనుభవంలో ఉండాలి. ఇప్పుడు చూడండి, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిది పది వచనాలు చూడండి. మొదటి కొరి ఆరు పంతొమ్మిది ఇరవై పంతొమ్మిది ఇరవై. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవునిని మహిమపరచుడి. కాబట్టి మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడ్డ వాళ్ళు. కాబట్టి ఈ దేహంతో మన సొంత ఆలోచనలు కాదు, మన సొంత ప్రయత్నాలు కాదు, సంపూర్ణంగా దేవుని చిత్తము మీద ఆధారపడే వాళ్ళముగా ఉండే అనుభవంలోనికి వెళ్ళాలి. చూడండి, ఇంకొక వచనం కూడా ఏడవ అధ్యాయంలో కనిపిస్తుంది, ఇరవై మూడు ఇరవై నాలుగు వచనం. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మనుషులకు దాసులు కాకుడి. కాబట్టి మనము యేసుక్రీస్తు ప్రభువు యొక్క రక్తము చేత కొనబడ్డ వాళ్ళం కాబట్టి మన సొంత ఆలోచన, సొంత వాటిని వీటిని విడిచిపెట్టి సంపూర్ణంగా హృదయపూర్వకంగా సంపూర్ణ అధికారము ప్రకారము దేవుని చిత్తాన్ని జరిగించే తీర్మానంలోనికి రావాలి. మొదటిది ఫస్ట్ కండిషన్, సొంత జ్ఞానము నుండి తొలగిపోవాలి. సంపూర్ణంగా దేవుని జ్ఞానము మీద, దేవుని చిత్తము మీద నమ్మిక ఉండే ఆ విధంగా మనము ఉండాలి. ఆ విధమైన అలవాటును అలవరుచుకున్నట్లయితే దేవుని చిత్తము మనము జరిగించే వాళ్ళముగా ఉండటం జరుగుతుంది. కాబట్టి దేవుని చిత్తము మనము జరిగించాలి అన్నట్లయితే మొదటి షరతు మన జ్ఞానము, మన ఆలోచన, మన తలంపుల నుండి తొలగి దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడి దేవుని చిత్తానికి అప్పగించుకునుట. ఇక రెండవది జ్ఞాపకం చేస్తున్నాను చూడండి, సామెతల గ్రంథము అదే అధ్యాయమే, సామెతల గ్రంథము మూడవ అధ్యాయ మూడవ అధ్యాయము ఏడవ వచనం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనం. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన మాట రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటుంది, చెడుతనమును విడిచిపెట్టుట అనగా దీనినే ఇంకొక విధంగా చెప్పాలి అన్నట్లయితే పరిశుద్ధులముగా జీవించుట. క్రైస్తవులమైన మనము లేదా విశ్వాసులమైన మనము లేదా నూతన జన్మ అనుభవంలోనికి వచ్చిన మనము దేవుని చిత్తాన్ని ఎరగాలి అన్నట్లయితే మనకు ఉండవలసిన మరొక నియమం ఏంటంటే పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉన్న వాళ్లే దేవుని చిత్తాన్ని ఎరగగలరు. ఎందుకంటే దేవుడు దేవుని వాళ్ళు చూడగలరు కాబట్టి. కాబట్టి దేవుని చిత్తాన్ని మనం ఎరగడానికి అవసరమైన రెండవ నియమం ఏంటంటే పరిశుద్ధమైన జీవితము, అనగా చెడుతనమును విడిచిపెట్టుట. చూడండి, మత్తయి సువార్త ఐదు ఎనిమిది, మనం ఇంతకుముందు చదువు తెలుసుకున్న వాక్యమే ఇది. మత్తయి సువార్త ఐదు ఎనిమిది, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయ శుద్ధి కలిగిన వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. కాబట్టి దేవుని స్వరాన్ని, దేవుని చిత్తాన్ని ఎరిగే వాళ్ళుగా ఉండటం జరుగుతుంది. హెబ్రీ పన్నెండు పద్నాలుగు, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం.
అందరితో సమాధానమును పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించుడి, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. కాబట్టి ఆ ప్రభువును చూచే అనుభవం ఉన్న వాళ్లే ప్రభు యొక్క చిత్తాన్ని ఎరిగే వాళ్ళుగా ఉండటం జరుగుతుంది. అట్లాగే తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మూడవ వచనం, మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వము నుండి దూరముగా ఉండుటయే దేవుని చిత్తం. కాబట్టి పరిశుద్ధులముగా ఉండుట దేవుని చిత్తం. కాబట్టి పరిశుద్ధులముగా ఉన్నప్పుడు దేవుని చిత్తాన్ని ఎరిగే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి దేవుని చిత్తాన్ని మనం ఎరగటానికి అవసరమైన రెండవ నియమం ఏంటంటే పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఈ లోకంలో జీవించడం. మనందరికీ తెలుసు, రక్షణ అనుభవంలో మొదటిది నీతిమంతులుగా తీర్చబడుట అయితే రెండు పరిశుద్ధులుగా జీవించుట. ఆ తర్వాత ఆ తర్వాత మహిమీకరణ, యేసు ప్రభువు రాకడలో ఎత్తబడుట. ఎత్తబడే లోపు ఈ లోకంలో ఉండగా మనం రక్షింపబడిన మనం మన జీవితం అనేది పరిశుద్ధులముగా జీవించుట కొరకై దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. కాబట్టి ఎప్పుడైతే పరిశుద్ధులముగా ఉండుట దేవుని చిత్తమైనదనే విషయాన్ని గ్రహించినట్లయితే, ఎప్పుడైతే పరిశుద్ధులముగా ఉంటామో అప్పుడు దేవుని చిత్తాన్ని ఎరిగి దేవుని చిత్త ప్రకారం జీవించే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. తర్వాత ఇప్పుడు మూడవదిగా జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాము. కీర్తనల గ్రంథము నూట నలభై మూడు నూట నలభై మూడవ కీర్తన నూట నలభై మూడవ కీర్తన పదవ వచనం పదవ వచనం దావీదు వ్రాస్తూ ఉన్న కీర్తన ఇది. పదవ వచనాన్ని చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. ఇక్కడ దావీదు భక్తుడు అంటా ఉన్నాడు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. కాబట్టి ఈ దేవుని చిత్తములో మనము ఉండాలి అన్నట్లయితే, దేన్ని దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి అన్నట్లయితే మనకు ఉండవలసిన మూడవ నియమము లేదా మూడవ షరతు ఏంటంటే దేవుని సన్నిధిలో గోజాడే అనుభవము. ప్రభువా, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుట నాకు నేర్పుము. నీ చిత్తాన్ని నెరవేర్చేవాడుగా నేను ఉండునట్లుగా నాకు నేర్పించమని దేవుని సన్నిధిలో గోజాడేవాడుగా, దేవుని సన్నిధిలో ప్రార్థించేవాడుగా, దేవుని సన్నిధిలో కనిపెట్టేవాళ్ళుగా ఉండాలి. కాబట్టి దేవుని చిత్తాన్ని మనం నెరవేర్చాలి అన్నట్లయితే దేవుని సన్నిధిలోనికి వచ్చి, ప్రభువా నీ చిత్తాన్ని నెరవేర్చ నెరవేర్చ నీ చిత్తానుసారముగా నేను ప్రవర్తించడానికి నాకు సహాయం చెయ్యి అని దేవుని సహాయాన్ని. ఎందుకంటే అనేక సమయాలలో దేవుని చిత్తం చేయటం అనేది కష్టమయ్యే పనిలాగా అనిపిస్తుంది. కాబట్టి ఆయన సహాయం చేస్తే కానీ, ఆయన చిత్తానుసారంగా ప్రవర్తించుట నేర్పిస్తే కానీ, ఆ అనుభవంలోనికి వెళ్ళటానికి దేవుడు సహాయం చేస్తే కానీ మనం నే అందుకనే ప్రతిరోజు ప్రార్థనలో ప్రభువా నీ చిత్తాన్ని నేను తెలుసుకునేటట్లుగా సహాయం చెయ్యి. అంతేకాదు, మీరు తెలియజేయని చి మీరు తెలియచేసిన చిత్తములో నేను ఉండటానికి, నేను ప్రవర్తించటానికి, మీ చిత్తంలో జీవించటానికి, మీ చిత్తాన్ని చేయటానికి మీరు సహాయం చేయమని దేవుని సన్నిధిలో కనిపెట్టి గోజాడి ప్రార్థించి ఆ అనుభవంలోనికి వెళ్ళే వాళ్ళముగా ఉన్నట్లయితే దేవుని చిత్తాన్ని మనము కొనసాగించే వాళ్ళముగా దేవుని చిత్తములో ఉండే అనుభవం చేసే అనుభవంలోనికి వస్తాం. కాబట్టి మూడవదిగా దేవుని చిత్తము ప్రకారము ప్రవర్తించటం నేర్పించమని ఏ విధంగా దావీదు భక్తుడు దేవుని సన్నిధిలో ప్రార్థించాడో అదేవిధంగా మనము కూడా దేవా నీ చిత్త ప్రకారము నేను ప్రవర్తించుట నాకు నేర్పించండి, మీ చిత్తాన్ని చేయటానికి నాకు సహాయం చేయండి అని ప్రతి దినము ప్రతి దినము ప్రతి దినము గోజాడే అనుభవంలో ఉండాలి. ఎందుకంటే దేవుని చిత్తములో కొనసాగటం అంటే ఏదో ఒకరోజు ఒక గంట వారం రోజులు కాదు, అనుదినము ఆయన చిత్తంలో ఉండాలి. కాబట్టి దేవుని యొక్క సహాయాన్ని తీసుకొని ప్రకా ఆ ప్రకారము జీవించే నట్లుగా దేవుని సన్నిధిలో గడుపుట, ప్రార్థించుట, సహాయం కొరకు వేడుకొనుట అనేది మూడవ నియమం. నాలుగవ చూడండి, దావీదు భక్తుడే అంటా ఉన్నాడు. కీర్తనలు నలభైవ కీర్తన ఎనిమిదవ వచనం, నలభైవ కీర్తన ఎనిమిదవ వచనం, నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యంలో ఉన్నది. ఇక్కడ రెండు వచనాలు.